గురజాల పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నందు కమిషనర్ శివనారాయణ అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజానీ పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, గొప్ప సంఘ సంస్కర్త, న్యాయవేత్త, ఆర్థికవేత్త, రాజకీయ నాయకుడు, అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనకు ఆయన ఎంతగానో పోరాడిన మహానుభావుడని, భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు, రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించారు, దళిత బౌద్ధ ఉద్యమాన్ని ప్రారంభించారు, పంతొమ్మిది వందల యాభై ఆరు మరణానంతరం భారతరత్న పురస్కారం అందుకున్న మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చింతకాయల కళ్యాణ్, బండి రవి, నగర పంచాయతీ సిబ్బంది, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి మనం విముక్తి కలిగించిన మహనీయులు లక్షలాది మంది ఉన్నారు. ఆ తర్వాత స్వేచ్ఛా స్వాతంత్రాలు పొందిన తర్వాత మనం ఎలాంటి హక్కులతో జీవించాలి, ప్రతి ఒక్క పౌరుడికి కులభేదం లేకుండా, మతభేదం లేకుండా, ప్రాంతభేదం లేకుండా, వర్ణభేదం లేకుండా సమాన హక్కులు కల్పించి ప్రతి ఒక్క పౌరుడు రాజు పేద అనే తేడా లేకుండా, ధనిక పేద అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్క భారతీయుడికి సమాన హక్కులు ఎలా కల్పించాలి అనే విషయాలపై ఆయన శక్తి వంచన లేకుండా కృషి చేసి అసామాన్య పోరాటం చేసి భారత రాజ్యాంగాన్ని లిఖించి మనకు వరంగా అందించారు. ఆ భారత రాజ్యాంగ ఫలాల వల్ల, వరాల వల్లే ఈరోజు మనం స్వేచ్ఛా స్వాతంత్రాలతో, సౌభ్రాతృత్వంతో, సమానత్వంతో ఈరోజు మనం జీవిస్తున్నాం. ఆ మహనీయుడికి మనం నిజమైన నివాళి అర్పించడం ఎలాగంటే, ప్రతి ఒక్కరూ కూడా రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల మీద మనకి చైతన్యం కలగాలి. ప్రతి ఒక్కరూ కూడా మన హక్కుల్ని మనం పొందుతూనే ఎప్పుడైతే ఆ హక్కుల ఉల్లంఘన జరుగుతుందో దాని మీద పోరాడి ప్రశ్నించే హక్కు కలిగి మన రాజ్యాంగ ఫలాల్ని మనం స్వేచ్ఛగా అనుభవించినప్పుడే ఆ మహనీయుడికి నిజమైన నివాళి అర్పించినట్లు అవుతుంది. ఎందుకంటే సమాజంలో ఎప్పుడూ కూడా పౌరుల హక్కుల్ని కాలరాయటానికి, పౌరుల హక్కుల్ని కూలదోయటానికి అనేక పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. వాటన్నిటి మీద మనం జాగరూకత ఉండి, చైతన్యవంతంగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఎలాంటి భేదం లేకుండా కూడా మన భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల్ని పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతం కావాలని చెప్పి ఈరోజు అందరికీ కోరుకుంటూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారతరత్న. ఈ కార్యక్రమాన్ని నాకు అవకాశం కల్పించిన మున్సిపల్ సిబ్బంది కమిషనర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
థామస్ గారు మాట్లాడతారా?
నమస్తే.
థామస్ గారు రండి.
మున్సిపాలిటీ సిబ్బంది గారు, కమిషనర్ గారు, మరి అందరూ ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. అంబేద్కర్ గారు వర్ధంతగా ఈరోజు అందరూ గుర్తు చేసుకోవడం అంటే భారతదేశానికి గర్వకారణంగా ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ భారతదేశంలో అంటరాని వాడు, అంటరాని విద్యా బలహీనుడు, బానిసలుగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నారు, ఆయన ఆయన అనుభవించినటువంటి చరిత్ర, ఆ చరిత్రాన్ని భారతదేశంలో ప్రతి మనుషుడు పౌరుడు సమానంగా ఉండాలి. స్వేచ్ఛ లౌకికంగా ప్రతి మనిషి భారతదేశ వనరుల్లో ఉంటే ప్రతి మనిషి సమానంగా పంచుకోవాలి, ప్రతి వాడు సమానంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలనే ఉద్దేశం మీద ఆ రోజు పడిన జీవిత జీవితంలో పడినటువంటి బాధ నుంచి ఆయన వ్యక్తపరిచినటువంటి ఉద్దేశాలు రాజ్యాంగ ప్రతి